రాగి బిందెలో నీళ్లు త్రాగండి, చాలా సమస్యలను దూరం చేసుకోండి. ముందుగా రాగికి సంబంధించిన పాత్రను తీసుకొని అందులో నీటిని నింపాలి. అలా నింపిన నీటిని ఎనిమిది గంటలు నిల్వ ఉంచాలి. ఇలా రాత్రి సమయంలో చేయడం మంచిది. ఉదయం లేవగానే పరగడుపున ఒక గ్లాసు ఈ నీళ్లు తీసుకుని తాగే ముందు కాళ్ళకి చెప్పులు గాని కాళ్ల కింద చెక్క గాని వేసుకోవాలి. నీళ్లు తాగేటప్పుడు మన కాళ్ళు నేరుగా నేలకి తగలకుండా చూసుకోవాలి. ఇలా త్రాగడం వలన ఆ water నుంచి విడుదలయ్యే ఎలక్ట్రిసిటీ మన శరీరంలో ఉండే బ్యాక్టీరియాను చంపుతుంది. ఇలా చేయడం వలన మనకు కలిగే ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం. మన శరీరంలో ఉండే కొవ్వును నియంత్రించి బరువు తగ్గడానికి దోహదపడుతుంది. జుట్టు రాలడం నియంత్రించి ఆరోగ్యకరంగా జుట్టు ఉండేటట్టు చూస్తుంది. రక్తపోటును నివారించి గుండెకు రక్త సరఫరా ప్రక్రియను క్రమబద్ధం చేయడానికి సహాయపడుతుంది. రాగిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్రీ రాడికల్స్ శరీరంలో ఉండే క్యాన్సర్ కణాలతో పోరాడతాయి. థైరాయిడ్ గ్రంథి పనితీరును నియంత్రిస్తుంది. కలుషితమైన నీటిలో ఉండే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇది ఒక water ప్యూరిఫైయర్గా పనిచేస్తుంది. చర్మంపై ఉండే ముడతలను తగ్గించి శరీరం కాంతివంతంగా ఉండడానికి దోహదపడుతుంది. అసిడిటీ, అల్సర్లను దూరం చేస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. ముఖంపై ఉండే మొటిమలను నివారించి ముఖం కాంతివంతంగా ఉండేటట్టు చూస్తుంది. ఇలా అనేక రకాలైన సమస్యలకు చక్కటి పరిష్కారం ఈ రాగి పాత్రల్లో నీళ్లు తాగడం వలన జరుగుతుంది. ఇలా రోజులో రెండు నుండి మూడు గ్లాసులు నీళ్లు తీసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈరోజే మొదలు పెట్టండి. మంచి ఆరోగ్యం పొందండి.